అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక ఇంట్రెస్ట్ గేమ్తో మేము ముందుకు రావటం జరిగింది. మీకు అర్థమైపోయి ఉంటాయి మేడం గారు ఏంటి క్యాష్ రబ్బర్లు తీశారని చెప్పని. ఈరోజు గేమ్ ఇదేనండి, క్యాష్ రబ్బర్తోనే. మరి గేమ్ ఎలా ఏంటి అనేది మరి గేమ్లోకి వెళ్దామా, స్టార్ట్ చేద్దామా? ఓకే, మామూలుగా డైస్తో వేయటమేనండి. సారీ అండి, మీకు ఎట్లయినా చెప్పాలి కదా. ఒకటి పడింది అనుకోండి, ఈ ఏలుకి రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి, 2కి ఈ ఏటికి, 3 ఈ ఏలు, 4 ఈ ఏలుకి, 5 ఈ ఏలుకి. మరి 6 పెడితే ఏ ఏలుకి అనుకుంటున్నారా? అదేనండి మీకు పాయింట్లు అనేది. మరి చూస్తూ ఉండండి, 6 పడితే ఏ ఏలుకి పెట్టుకోవాలి. ఓకేనా? గేమ్ స్టార్ట్ చేద్దామా? నిమిషం టైం. 3, 3 అంటే దీనికో రబ్బర్ బ్యాండ్, 5 దీనికో రబ్బర్ బ్యాండ్, 6. ఓకే, 6 పడిందిగా. ఇప్పుడు ఎక్కడ పెట్టాలంటే ఇందాక 5 పడింది కదా, 5కి ఈ ఏలుకు పెట్టుకున్నా కదా, ఈ రబ్బర్ బ్యాండ్ తీసేయాలన్నమాట. అది దృష్టి అంటే. 1, 4, 4, మళ్ళీ 4, 1, 2, 5, 1, 5. ఇప్పుడు సపోజు 6 పడింది అనుకోండి, 5లో మనం రబ్బర్ బ్యాండ్ పెట్టాం కదా, ఈ రబ్బర్ బ్యాండ్ తీసేయాలన్నమాట. మళ్ళీ 6 పడింది అనుకోండి, ఇప్పుడు తీసే పని లేదు, ఆల్రెడీ ఇందాక తీసేసాం కాబట్టి ఇప్పుడు తీసే పని లేదు, మళ్ళీ వేసుకోవటమే. మళ్ళీ 4 పడింది కాబట్టి 4కి మనం తగిలించుకోవాలి. 2 సార్లు 6 పడతాయి కనుక ఒక్కసారి పడ్డ 6కే మనం తీసేయాలి, రెండోసారి పడితే మనం తీయక్కర్లేదు. ఓకేనండి, నా టైం అయిపోయింది. మరి కౌంటింగ్ ఏంటో చూద్దామా? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 పాయింట్లు నాకు. మరి హైయెస్ట్ ఎవరు వస్తే వాళ్ళే విన్ను. ఎలా ఉంది ఈ గేమ్? నచ్చిందా? సింపుల్గా ఇలాంటి సింపుల్ గేమ్ కోసం చూస్తూ ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా. మరలా మరో గేమ్తో మీ ముందుకు వస్తాను.